గైస్, ఈరోజు టాపిక్ వచ్చేసి Harihara Veeramallu July twenty fourth release కాబోతుంది. Present power star Pawan Kalyan గారి ఓజీ సినిమా గురించి, ఇక వీరమల్లు సినిమాలో దాదాపుగా అందరూ OG OG అనడంతో నిర్మాత ఏఎం రత్నం గారు అయితే చాలా ఫీల్ అయ్యారంట. కనీసం వీరా వీరా అని కూడా అడగొచ్చు కదా, ఎందుకు OG OG నడుస్తున్నారు, ఈ సినిమాకు ఉన్న హైప్ ఎందుకు అందుకు ఆ సినిమాకు అంత హైప్ చేస్తున్నారు అని చెప్పి చాలా ఫీల్ అయిపోయారు ప్రెస్ మీట్లో. ప్రజెంట్ అందుకని చెప్పేసి ఎప్పుడు రాని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం ఒక్కసారిగా ప్రమోషన్ చేయడానికి వచ్చేసారు ఇక్కడ హరిహర వీరమల్లుకు. సో ఎనీవే, మీరు హరిహర వీరమల్లు ఎక్కువ లైక్ చేస్తారా లేకుంటే ఓజీ మూవీని లైక్ చేస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక డే వన్ హరిహర వీరమల్లు సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందో తెలియదు కానీ సో మొత్తానికి అయితే నైట్ అయితే రివ్యూ పెట్టబోతున్నాం. మీలో ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి. ఇంకా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా ఒక్కసారి లైక్ చేసి చూడండి. ఈసారి హరిహర వీరమల్లు డే వన్ వంద కోట్లు కొడుతుందా లేదా అనేది ఖచ్చితంగా చెప్పేస్తాబోయా నైట్ రివ్యూలో పక్కాగా.